హలో ఫ్రెండ్స్, ఈరోజు మరి ఒక మంచి కథతో మీ ముందుకు వచ్చేసాను. అనగనగా రామాపురంలో ఒక తెలివైన బుజ్జి మేక ఉండేది. అది ఒకరోజు మందతో కలిసి పక్కనే ఉన్న అడవిలోకి మేతకు వెళ్ళింది. ఆ బుజ్జి మేకకు కాస్త అల్లరి కూడా ఎక్కువే. అందుకే అది మందతో కలిసి ఉండకుండా అటు ఇటు గెంతుతూ అడవి లోపలికి వెళ్ళిపోయింది. దాన్ని ఒక పెద్ద పులి చూసింది. వెంటనే ముందుకు దూకింది. ఊహించని ఈ పరిణామానికి మేకపిల్ల గజగజా వణికిపోయింది. కానీ తెలివైంది అది చాలా. అందుకని వెంటనే ఏం చేసిందంటే ఒక ఉపాయం పన్నింది. పైకి గంభీరంగా భయం లేనట్టు నటిస్తూ, పెద్ద పులి బాబాయ్, పెద్ద పులి బాబాయ్, నేను నీకు నాకు సంబంధించిన ఓ నాలుగు నిజాలు చెబుతాను. అవి నిజమేనని నువ్వు కూడా ఒప్పుకుంటే ఈ ఒక్కసారికి నన్ను చంపకుండా వదిలేయాలి, సరేనా అని అడిగింది. వెంటనే పులి, ఏంటి పెద్ద పులినైన నాకు మేకపిల్ల నీకు సంబంధించిన నిజాలా, ఏంటో చెప్పు చూద్దాం అంది కాస్త ఆసక్తిగా. ఏం లేదు బాబాయ్, నువ్వు నీ తోటి పెద్ద పులులతో ఇవాళ నేనొక మేకపిల్లను చూశాను, కానీ దాన్ని చంపకుండా వదిలేశాను అని చెబితే అవి అస్సలు నమ్మవు కదా, నిజమేనా అని అడిగింది. వెంటనే పులి అవును నిజమే అంది. నేను నా తోటి మేకల దగ్గరకు వెళ్ళి ఈరోజు నేనొక పెద్ద పులికి చిక్కాను, కానీ అది నన్ను ఏమీ చేయకుండా వదిలేసింది అని చెబుతాను. అవి చెబితే అవి అస్సలు నమ్మవు కదా అని అడిగింది మళ్ళీ మేకపిల్ల. పులి అవును అని తలాడించింది. మేక, నేను నా తోటి మేకలకు ఈ విషయం చెప్పాలి అంటే నువ్వు నన్ను వదిలేయాలి కదా అంది. వెంటనే పులి అవును అంది. మరి నేను ఇక వెళ్ళిపోనా అని అడిగింది మేకపిల్ల. వెళ్దూగానిలే, కానీ ఆ నాలుగో నిజం ఏంటో కూడా చెప్పు అంది పెద్ద పులి. బాబాయ్, నీకు ఇప్పుడు ఆకలి లేదు, నువ్వు ఇందాకే ఏదో తిని ఉంటావు, అందుకే నేను ఇన్ని కబుర్లు చెబుతున్నా కూడా నన్ను చంపకుండా చక్కగా నా కబుర్లు వింటున్నావు అంది మేకపిల్ల. దాంతో పెద్ద పులికి నవ్వు వచ్చింది. తన ముందు నిలబడి మాట్లాడుతున్న మేకపులి ధైర్యానికి మెచ్చుకొని, నిన్ను చంపనులే ఇక పో అంది అని మేకను వదిలేసింది పెద్ద పులి. హమ్మయ్య, గండం గడిచింది అనుకుంది మేక మనసులో. అనుకుంటూ బుజ్జి మేక అక్కడి నుంచి పరుగు పరుగును వెళ్ళిపోయి మందలో కలిసిపోయింది. ఆ తర్వాత అది ఇంకెప్పుడూ మంద నుంచి విడిపోయే సాహసం మాత్రం చేయలేదు. ఫ్రెండ్స్, ఈ కథ నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.